నీ పై రూపం కాదు దేవునికి కావాల్సింది, నీ అందచందాలు కాదు దేవునికి కావాల్సింది. పాడైపోయిన నీ హృదయ స్థితి ఆయన తీసుకుని దాన్ని మళ్ళీ ఎన్నటికీ పాడవకుండా, ఎవరి చేత అది మోసపోకుండా, ఎవరి చేత అది మలినం కాకుండా, అత్యంత పవిత్రంగా, యథార్థమైనదిగా, నిర్దోషమైనదిగా, నిష్కల్మషమైనదిగా, ప్రభువుకు మాత్రమే కొలువై ఉండేటటువంటి ఒక గుడిగా, దేవాలయంగా, పరిశుద్ధమైన మందిరంగా నీ హృదయాన్ని మార్చాలని, అత్యంత ఘోరాతి ఘోరంగా తయారైన నీ హృదయాన్ని అత్యంత రమ్యమైనదిగా మార్చాలని ఆయన నీ హృదయాన్ని కోరుతూ ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. అందుకని ప్రభు సందులో మనవి చేస్తున్నాను, క్రిస్మస్లో ఏం చేయాలంటే మీరు చాలా అందంగా అలంకరించుకొని రావాలి మీరు. హల్లెలూయా. చెప్పండి, ఏం చేయాలి మీరు? ఏం అలంకరించుకొని రావాలి? హృదయాన్ని ఏం చేయాలి చెప్పండి? అందంగా అలంకరించుకుని రండి. దేవునికి మహిమ కలుగును గాక. అర్థమైందా? అంటే మీకు భౌతికపరమైన అలంకరణ లేకపోయినా పర్లా, కొత్త గుడ్డలు చెప్పండి ఏంటయ్యి, కొత్త గుడ్డలు లేకపోయినా పర్లా, దేవునికి మహిమ కలుగును గాక. దీనికి మాత్రం ఏం పెట్టండి? చక్కటి అలంకరణ తీసుకుని. అంటే ఏంటి అలంకరణ? సహృదయము, సద్భావము, సదవగాహన, సాత్వికము, పరిశుద్ధత, విశ్వాసము, క్షమించే మనసు, ప్రేమించే మనసు, దయ చూపించే మనసు, జాలిగల హృదయం, దయాళుత్వం, ఇవన్నీ కూడా మీరు మీ హృదయానికి అలంకరించుకుని వచ్చారనుకోండి, అదే దేవునికి నిజమైన క్రిస్మస్. రెండు చేతులు పైకి దేవునికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా.